Hi friends, welcome to Manasa Fashion. ఈ శారీ చూడండి, నెక్లెస్ డిజైన్ ఉంది. ఇట్లా పికాక్స్ కూడా వచ్చినాయి చూడండి. ఇది కింద వచ్చి లెమన్ ఎల్లో, పైన వచ్చేసి గ్రీన్ కలర్. ఇదేమో బ్లూ కలర్, కింద వచ్చేసేమో పింక్ కలర్. ఇలా వస్తుంది చూడండి, పింక్. ఇదేమో మెహందీ గ్రీన్ అనమాట. మెహందీ గ్రీన్ కింద వచ్చేసి బ్లూ కలర్ చూడండి ఇట్లా ఉంది. ఇది వచ్చేసేమో బ్లూ కలర్, కింద వచ్చేసేమో పింక్ కలర్ అనమాట చూడండి. ఇది వచ్చేసేమో బ్లూ కలర్, బార్డర్ వచ్చేసేమో గ్రీన్ కలర్, కింద బార్డర్ వచ్చేసేమో బ్లూ కలర్, ఇదేమో పింక్ కలర్ అనమాట చూడండి. ఇది వచ్చేసేమో యాష్ కలర్, ఇలా ఉంది యాష్ కలర్, బార్డర్ వచ్చేసి పింక్. ఇదేమో బ్లూ కలర్, బ్రింజాల్ కలర్ అది, కింద వచ్చేసేమో ఎల్లో కలర్. ఇది లైట్ బ్లూ అనమాట చూడండి ఇలా ఉంది. ఇది మెహందీ, కింద వచ్చేసి బ్లూ కలర్. అది ఇది పర్పుల్ కలర్ అనమాట, బార్డర్ వచ్చేసి రామా గ్రీన్ కలర్.